నాన్నను దర్శించు తండ్రి అని నువ్వు మొర్రపెట్టిన దినమందే ఆ మనవి అక్కడికి పోయింది. అప్పటి నుంచే నిఘా స్టార్ట్ అయింది మీ నాన్న మీద, ఎక్కడ చిక్కుతాడు. నేను చెప్పే జోక్ కాదు, నీకు అర్థమైదాగు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు ఎప్పుడైతే మొర్రపెట్టి అప్పుడే వర్క్ స్టార్ట్ అయింది. ఓకే, నా బిడ్డ అడిగింది, నేను చూడాలని అబ్జర్వేషన్ వల్ల అయింది అప్పటి నుంచి. అట్లా ప్రతిదీ. అందుకే నేను ఆయనకి చెప్పండి, ఆయనకి మొర్ర పెట్టండి, విశ్వాసముతోనే విజయాలను చూడగలం. సందేహించే మనం ఏమీ పొందలేం. దేవుని మాటల్ని తేలిగ్గా తీసుకోవద్దు, చీప్గా లెక్కయ్యొద్దు. జరుగుతాయా అనుకోద్దు. దయ్యపు మనసు అది, అది దయ్యపు మనసు. లేదు లేదు, నా దేవుడు చెప్పిన మాట జరిగిద్దే, నా దేవునికి నేను చెప్పిన మాట జరిగిద్ది, నేను నమ్ముతున్నాను, నా తండ్రి గొప్పవాడు.